ఇంట్లోనే మద్యం షాప్, ఎక్సైజ్ దాడుల్లో గుట్టురట్టు, ఇసుకలో మద్యం బాటిళ్లు దాచిన యువకుడు అరెస్ట్. వేములవాడలో రూరల్ రుద్రవరం గ్రామంలో అక్రమ మద్యం ముఠా కుప్పకూలింది. వివరాల్లోకి వెళితే రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్లోని రుద్రవరం గ్రామంలో అక్రమ మద్యం విక్రయాలపై ఎక్సైజ్ శాఖ వారు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో ఇంటి దగ్గర ఉన్న ఇసుకలో దాచిన 9 2 లీటర్ల ఖాళీ వాటర్ బాటిళ్లు మరియు 9 1 లీటర్ బాటిళ్లలో మద్యం నింపి దాచినట్లు గుర్తించారు.
ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
ఇద్దరు, తునికి అన్న కార్తీక్, దామరపల్లి సంతోష్ ఇద్దరు. ఏంటంటే నా పెళ్ళికి కూడా పనికొస్తుందని నేను తెచ్చి చేసింది సార్ అని చెప్తున్నాను. అమ్మకాలు జరుపుతూనే ఉన్నాడు. బెల్ట్ షాపులు తెలిసిన వాళ్ళకి వాళ్ళకి
ఇందులో భాగంగా పెళ్ళిలో కూడా
పెళ్ళిలో కూడా సర్వ్ చేయడానికి పెట్టుకున్నా సార్ నేను, పెళ్ళికి ఇవ్వడానికి పెట్టుకున్నాను.
లోగోలు ఎందుకన్నా ఇట్లా పెడితే అది ఎవరు చూస్తారన్న?
గతంలో ఏం కేసులు లేవు.
ఆయన ఫేస్ కనబడాలి కానీ.
నీకు అంటాడు.
కాదు కాదు.
అనుకుంటున్నాను.
జరుగుతావా? నేను కొట్టి ఇంకో రెండు కొట్టి నేను నాకు పంపు.
ఓకే.
బాగా మంచిగా తీసుకున్నాను.
అట్లా అన్ని మంచిగా తీసుకుంటే అట్లా ఆగు. సాక్షిలో కరెక్ట్ ఉండాలి.
ఇప్పుడు మనకి 50,000 వరకు ఉంటుంది.
అంటే జనరల్ ఇప్పుడు 50,000 విలువగా అక్రమం
అంటే మేము కరెక్ట్ ఫిగర్ రాయడానికి 50,000 బిల్లు.
15 ఉన్నాయి. ఫోటో కొడదామా?
ఇప్పుడు పండ్లు ఒరిజినలే, తక్కువ అన్నాడు, తక్కువ కాస్ట్. మనం ఎక్కువ పైసలు పెట్టి కొనుక్కొచ్చుకున్నాం.
సాయంత్రం నిన్న ఖచ్చితమైన సమాచారం మేరకు మనకు రుద్రవరంలో అక్రమంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారని సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు మేము రుద్రవరం వెళ్ళి తునికి కార్తీక్ అనే ఇంటి ఆవరణలో సోదాలు చేయడం జరిగింది. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఇసుకలో పైన పట్టాలు కప్పి కొంచెం కట్టెలేసి లోపల 2 బస్తాల్లో సీసాలు ఉన్నాయి. ఆ బస్తాలు తీసి చూసినప్పుడు దాంట్లో 2 లీటర్స్ వాటర్ బాటిల్, దాంట్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్, 1 లీటర్ వాటర్ బాటిల్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక 3 సిగ్నేచర్ బాటిల్స్, సిగ్నేచర్ బ్రాండ్ కలిగి 3 ఫుల్ బాటిల్స్ కలవు. తర్వాత ఇంటి ఆవరణలో మేము పరిశీలించగా ఖాళీ బాటిల్స్ కలెక్ట్ చేసి పెట్టారు. హాఫ్ బాటిల్స్, నిబ్బు బాటిల్స్ అంటే క్వార్టర్ బాటిల్స్, డిఫరెంట్ బ్రాండ్స్ సంబంధించినటువంటి బ్రాండ్ ఖాళీ బాటిల్స్ వైన్ షాప్స్ కాడ బయట తాగి పడేసిన కాడ అక్కడక్కడ కలెక్ట్ చేసుకుని అతను పెట్టుకున్నాడు. ఇవి ఎందుకు పెట్టుకున్నామని అతను ప్రశ్నిస్తే అతను చెప్పింది ఏంటంటే, ఆ ఖాళీ బాటిల్లో ఈ యొక్క సేకరించిన ఈ మద్యాన్ని నింపి దాన్ని డైల్యూట్ చేసి నింపి దాన్ని తెలిసిన వాళ్ళకి అమ్మకాలు చేస్తున్నాడని, తదుపరి ఈ మంత్లో ఆయనకి మ్యారేజ్ ఉందట, 13th August మన 13th ఆ మ్యారేజ్లో కూడా వాడుకోవాలా మద్యాన్ని అని చెప్పేసి దాన్ని నేను పెట్టుకున్నాను సార్ అని చెప్పాను. ఈ మద్యం ఎక్కడ నుంచి నీకు వచ్చిందని చెప్పి అతన్ని మేము ప్రశ్నిస్తే అతను దామరపల్లి సంతోష్ దగ్గర కొంత కొని తీసుకొచ్చాను సార్ అని చెప్పాడు. తదుపరి అతను ఇచ్చిన సమాచారం మేరకు మళ్ళీ మేము దామరపల్లి సంతోష్ ఇంటి వద్దకు వెళ్ళి అతని ఇంటిని సోదా చేయగా దామరపల్లి సంతోష్ వద్ద కొన్ని మద్యం బాటిల్ దొరకడం జరిగింది. విలియం లాసన్ బాటిల్ ఒక 3, బ్లాక్ అండ్ వైట్ ఒక 3, రాయల్ గ్రీన్ ఒకటి, ఐబీ బాటిల్ ఒకటి జరిగింది. వీటిలో కొన్నిటికి లేబుల్స్ లేవు, కొన్నిటికి లేబుల్స్ ఉన్నాయి. ఈ తీసుకొచ్చి అతను ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఈ మద్యం షాపుల దగ్గర నుంచి కొన్ని బాటిల్స్ కొనుగోలు చేసి కాస్ట్లీ బ్రాండ్లో లూజు మన కాస్ట్లీ బాటిల్ లూజ్ బాటిల్ కలెక్ట్ చేసుకొని వాటిలో చీప్ లిక్కర్ తీసుకొచ్చి చీప్ లిక్కర్ని బ్రాండ్ మిక్సింగ్ చేయటం, తర్వాత వాటర్ బాటిల్ వాటర్ మిక్సింగ్ చేయటం చేసి ఇద్దరు కలిసి వీళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకొని వాళ్ళు చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు.
ఈ దేవరపల్లి సంతోష్ ఎక్కడ ఉంది?
దేవరపల్లి సంతోష్ ఇది సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి ధర్మారం విలేజ్ మండలం. ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ ఏరియాలో రెంట్కుంటున్నారు.
సార్ వీళ్ళు ఇక్కడ మధ్య అంటే బ్రాండ్ షాప్లలో విక్రయిస్తారా ఇట్లా?
బ్రాండ్ షాప్, బెల్ట్ షాప్ బయట అనాథరైజ్డ్గా సేల్స్ చేస్తున్నారు.
ఇక్కడ వేములవాడలో కూడా వైన్ షాప్లలో కూడా విక్రయిస్తారని చెప్పి ఒక సమాచారం ఉంది దాంట్లో.
మందు ఎక్కడ తీసుకొస్తారు? ఏ వైన్స్ చేస్తారు? మందు ఏ వైన్స్ చేస్తారు?
ఏ వైన్స్ ఎక్కడంటే అక్కడ కొనుక్కుంటున్నారు. ఒక పర్టికులర్ వైన్స్ అనేది ఏం లేదు.
అంటే మీకు ఇక్కడ ఏమన్నా
ఎక్కడైతే ఎక్కడ షాపుల్లో అయితే ఏం లేదు, ఎక్కడ కూడా షాపుల్లో ఏం లేదు. ఇప్పుడు వీళ్ళ రిమాండ్ ఈ కేసు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా మేము తరువుగా అన్ని వైన్ షాపులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.
ఎంతమంది అరెస్ట్ చేశారు?
ఇద్దరు తునికి కార్తీక్, దామరపల్లి సంతోష్ ఇద్దరు వ్యక్తులు.